Medchal నియోజకవర్గం ఎల్లంపేట్ మున్సిపాలిటీ పరిధిలోని గ్రామాల్లో మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం ఉధృతంగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి మాజీ మంత్రి Medchal MLA Chamakura Mallareddy, Malkajgiri parliament BRS party incharge Ragidi లక్ష్మారెడ్డితో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో మాట్లాడిన చామకూర మల్లారెడ్డి ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను కాంగ్రెస్ పాలనలో దరిద్ర రాష్ట్రంగా మార్చారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీయే సరైన ప్రత్యామ్నాయమని ఆయన పేర్కొన్నారు. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించారని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అభివృద్ధి ఈ ఎల్లంపేట గ్రామంలో ఆయన మంత్రి గారు ఉన్నటువంటి
56 ఏళ్ళు ముందు పరిపాలించిన కాంగ్రెస్ ఇప్పుడు కూడా 2 సంవత్సరాల సంది కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇప్పటిదాకా ఎవడు వచ్చింది లేదు కాంగ్రెస్లో, ఒకరు మాట్లాడింది లేదు, ఒక తట్టెడు మట్టి తీసింది లేదు, ఒక నీళ్ళు ఇచ్చింది లేదు, ఒక కరెంటు సరిగ్గా ఇచ్చింది లేదు. చెప్పిన మాటలు వాళ్ళు ఏదైతే పత్రాలు రాసి అగ్రిమెంట్ రాసి ఎలక్షన్ల ముందు గుళ్ళల్లో ప్రమాణం చేసి చెప్పిన మాటలకు కూడా మాట విలువ లేదు. అన్ని అబద్ధాలు ఆడి మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రజలంతా కూడా 2 సంవత్సరాల సంధి కూడా గందరగోళంగా ఉన్నారు. అతలం కుతలం అయిపోయింది. వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ లేదు, నీళ్లు సరిగా వస్తలేవు, కరెంట్ సరిగా వస్తలేదు, ఎవ్వరికి ఆర్థికంగా అందరికి కూడా ఇబ్బంది అయిపోయింది. ధనిక రాష్ట్రం తెలంగాణ ఉండే దాన్ని ఆర్థిక మనం దరిద్ర రాష్ట్రంగా తయారు చేసేది. రోజు రోజు చూస్తూ ఉంటే పోతా ఉంది, చూస్తూ ఉంటే డౌన్ అవుతూ ఉంది. కాబట్టి మళ్ళా మనం మన కేసీఆర్ రావాలి. ప్రజలందరూ కూడా అర్థమైపోయింది, మన కేసీఆర్ అయితేనే 10 ఏళ్ళు పరిపాలించి భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చాడు మన కేసీఆర్. మన తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా తీసుకొచ్చాడు తెలంగాణ రాష్ట్రం. అందుకే మళ్ళీ ఇప్పుడు అందరు కూడా మళ్ళా కేసీఆర్ వస్తేనే మనకు అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందుతాయి, అన్ని కూడా చేస్తాయని చెప్పి ప్రజలందరూ కూడా తండోపతండాలు వస్తున్నారు. తప్పకుండా ఈ 3 వార్డులు తెలంగాణ 3 మున్సిపాలిటీలు కూడా తప్పకుండా ప్రజలకు మంచిగా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆదరణ ఉంది. తప్పకుండా ఈ 3 మున్సిపాలిటీలు కూడా 68 కౌన్సిలర్లు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారు.
Please like, share and subscribe.